ఎన్టీఆర్ జిల్లా విజయవాడ ఆంధ్రప్రదేశ్ గిరిజన గురుకుల పాఠశాలల్లో విధులు నిర్వహిస్తున్న అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు రాష్ట్ర ప్రభుత్వం తమ న్యాయపరమైన సమస్యలు పరిష్కరించాలని కోరుతూ విజయవాడలోని ధర్నా చౌక్ వద్ద నిరసన ప్రదర్శన నిర్వహించారు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మాట్లాడుతూ తమకు ఉద్యోగ భద్రత కల్పించడంతో పాటు సమాన పనికి సమాన వేతనం అందించాలని రెండు వేల ఇరవై రెండు టిఆర్సీ ప్రకారం ప్రభుత్వం తమకు జీతాలు చెల్లించాలని డిఎస్సిలో తమ పోస్టులు మినహాయించాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల నుండి గిరిజన గురుకుల పాఠశాలల్లో విధులు నిర్వహిస్తున్న ఔట్సోర్సింగ్ ఉపాధ్యాయులు పాల్గొన్నారు నమస్కారం సార్ నా పేరు తారా నేను నెల్లూరు డిస్టిక్ నుంచి వచ్చాను మేమిప్పుడు గత పన్నెండు రోజుల నుంచి విధులను బహిష్కరించి ఇక్కడే ధర్నా చౌక్లో ధర్నా చౌక్లోనూ ప్రజా దర్బార్ లోను మా నిరసనను తెలియజేస్తా ఉన్నాము శాంతియుతంగా మా యొక్క డిమాండ్స్ వచ్చేసి ట్వంటీ టూ పిఆర్సీ ప్రకారంగా మాకు జీతాలు చెల్లించాలి ఇంకోటి మాకు ఉజ్జ భద్రత లేదు ఇది మమ్మల్ని అవుట్ సోర్సింగ్ నుంచి మినహాయించి అవుట్ సోర్సింగ్ నుంచి తీసేసి మమ్మల్ని కాంట్రాక్ట్ లో చేయాలి నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి మమ్మల్ని మా డిఎస్ఈ లో మా పోస్ట్ మినహాయించాలి ఎందుకంటే గత సంవత్సరాల నుంచి ఇదే నమ్ముకొని చాలా చాలా జీతం ఈ మధ్య మాకు డిఎస్సి కూడా మా పోస్టులు ఉన్నాయని తెలిసింది కాబట్టి మా పోస్టులను మినహాయించి మాకు ఉద్యోగ భద్రత కల్పించేంత వరకు మేము విధిలోకి హాజరు కాము నా పేరు కాట్రావత్ లక్ష్మి నేను గిరిజన సంక్షేమ గురుకులం అవుట్ సోర్సింగ్ ఉపాధ్యాయులు మరియు అధ్యాపకుల సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను మేము గత పదిహేను సంవత్సరాల నుండి అన్ని అర్హతలు కలిగి శాంక్షన్ పోస్టులలో మేము అందరం కూడా ఉపాధ్యాయులుగా అధ్యాపకులుగా విధులను నిర్వహిస్తున్నాము మరి మాకు టెట్ క్వాలిఫికేషన్ కూడా అందరికి కూడా ఉంది మేము ఉదయము ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు మరి విధులలో నిమగ్నమై ఉన్నాము రెగ్యులర్ వారితో సమానంగా పనిచేస్తున్నాము మరి మా జీతాలు అటెండర్ల కంటే కూడా తక్కువగా ఇవ్వటం చాలా దారుణమైనటువంటి పరిస్థితి మరి ప్రభుత్వం ఇప్పటికైనా వెంటనే స్పందించి మా యొక్క సమస్యలను పరిష్కరించి ఈ అవుట్ సోర్సింగ్ విధానంలో ఉపాధ్యాయులు కానీ అధ్యాపకులు కానీ ఎక్కడ కూడా ప్రభుత్వ విద్యారంగ సంస్థల్లో కానివ్వండి ఇతర గురుకులాల్లో కానివ్వండి ఎక్కడ కూడా సోర్సింగ్ పేరుతో ఉపాధ్యాయులు మరియు అధ్యాపకులు ఎక్కడ కూడా లేరు మరి అవుట్ సోర్సింగ్ ఉపాధ్యాయులటువంటి అధ్యాపకులను మరి పేరు మారుస్తూ మమ్మల్ని కాంట్రాక్ట్ ఉపాధ్యాయులుగా అధ్యాపకులుగా గుర్తించాలని మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము ఇప్పటికైనా మేము గత పన్నెండు రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది ఐటీడీఏలలో మరి నిల నిరాహార దీక్షలు శాంతియుతంగా గాంధీ మార్గంలో మేము నిరాహార దీక్షలు చేస్తున్నాము ఇప్పటికైనా మా గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారు గౌరవనీయులు గుమ్మిడి సంధ్యారాణి గారు స్పందించి అలాగనే మా సమస్యలను గౌరవ ముఖ్యమంత్రి గారికి గౌరవ విద్యాశాఖ మంత్రి గారికి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి తెలియజేసి మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా వేడుకుంటున్నాము మా జీతాలు చూస్తే రోజు మేము సగటున పద్నాలుగు గంటలు పనిచేస్తాము అలాగనే మాకు ఆదివారాలు కూడా సెలవులు ఉండవు పండుగ రోజుల్లో కూడా మేము డ్యూటీలలో ఉంటాము మా జీతాలు వీటిలకైతే పదివేల ఐదు వందలు ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ కైతే పది ఐదు వందలు అలాగనే ట్రైనుడ్ గ్రాడ్యుయేట్ టీచర్ క అయితే పద్నాలుగు వేల ఎనిమిది వందలు అలాగే పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ కి పదహారు వేల ఒక వంద ఇస్తున్నారు జూనియర్ ఎక్సైజ్ కి పద్దెనిమిది వేల జీతాలుగా చెల్లించడం ఇది రెండు వేల పది పిఆర్స్ ప్రకారం అతి తక్కువ వేతనాలు గత ఎనిమిది సంవత్సరాల నుంచి మాకు ఒక రూపాయి కూడా జీతం పెంచకపోవడం వల్ల పెరిగిన నిత్యావసరాల సరుకుల దృష్ట్యా మరి మాకు ఈ తక్కువ వేతనాలతోటి కుటుంబం నిలవడం కూడా చాలా దుర్భరమైనటువంటి పరిస్థితిలో ఉన్నాము కావున మాకు ప్రభుత్వం వెంటనే మమ్మల్ని అందరినీ కూడా కాంట్రాక్ట్ విధానం లేక మార్చి మాకు న్యాయం చేయాలని చెప్పేసి పదహారు వందల యాభై ఆరు కుటుంబాల తరఫున ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం ధన్యవాదాలు